మేడం గారు మాకు కబుర్లు పెట్టారు.
ఇప్పుడు అనంతరం కాడికి పోయి వచ్చిన.
ఎలాగనే వెంటనే మరి మేడం గారు చెప్పినట్టుగా మరి వెంటనే ప్రోగ్రాం చేయాలని ఆశతోటి మన మరి ఇక్కడికి రావడం జరిగింది.
అన్నం దొరకలేదు, మొత్తం అంతా కూర మొత్తం మొత్తం అడ్జస్ట్ అయినా.
అందరూ కూడా మరి మేము చెప్పే చరిత్రలో ఏమైనా చిన్న చిన్న తప్పులున్నా కూడా క్షమించి మమ్మల్ని మీ బిడ్డల వల్ల ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాము.
సరే సరే, లైవ్లో ఇన్స్టాగ్రామ్. నాకు పొద్దున్న నేను ఇప్పుడు మొత్తం తిన్న పొద్దున్న ఎండి ఎండిపోయింది.
మరి ఎన్నో గ్రామాలలో మరి ఎన్నో చరిత్రలు కూడా బుర్రకథగా చెప్పాము. మరి ఈ వేదిక మీద ఈ రోజున మన మన కళ్యాణ
సరే సరే, ఉంటాను.
చైతన్య కాలనీలో మరి ఈ రోజున ఈ వేదిక పైన బుర్రకథ చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది.
గిట్ల పెట్టా.
కాబట్టి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా అల్లరి చేయకుండా చిన్నలు పెద్దలందరూ కూడా మా మీద దయ ఉంచి మరి తప్పకుండా ఈ చరిత్రను మొత్తం పూర్తిగా వినవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఎవరైనా మరి కట్నాలు కానీ కానుకలు కానీ సమర్పించుకునే భక్తులు ఉంటే సమర్పించుకోండి. మరి విఘ్నేశ్వర చరిత్ర అంటే మరి మీకు అందరికీ తెలిసే ఉంటుంది దరిదాపు. మరి ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా మనం చేసుకుంటున్నాము.
అవునవును, ఈ రోజులో తెలియదు, అందరికి తెలుసు.
అప్పుడు మరి గజాసురుని పట్టణానికి చేరుకొని దేవతలందరూ మరి ఏ విధంగా గంగిరెద్దులు ఆడించే వాళ్ళలాగా మరి దేవతలందరూ బయలుదేరి ఏ విధంగా ఏం చేస్తున్నారు నాయన?
అడిగే
ఏ విధంగా నాట్యం చేస్తున్నారు?
ఓహో జాగేల వినరయ్యా ఆ గజాసురుని పట్టణంబున, ఓహో జాగేల వినరయ్యా.
ఆగదాసూరుని పట్టణమున
ఆ శ్రీహరి గంగిరెద్దుల వాడై బసవేశ్వరుడు గంగిరెద్దులై సకల దేవతలు
ఎన్నా చూసిర్రు?
గా లైట్లు తీసేస్తే
సన్నాయి పరులై గీతాలు పాడి నృత్యాలు చేసిరి. ఓ
నువ్వు ఎట్లా ఇస్తాను ఇన్స్టాలోనా?
ఆ గజాసురుని పట్టణంబును ఓహో జాగేల
నేను యూట్యూబ్లో.
యూట్యూబ్కి ఇప్పుడే చూస్తారు కానీ
వినరయ్యా.
ఆ?
యూట్యూబ్కి ఇప్పుడే చూస్తారు.
ఆ చిన్నలు పెద్దలు మిద్దలు దిగుతూ గంగిరెద్దులను చూడసాగిరే.
పెద్దలు మిద్దెలు దిగుతూ గంగిరెద్దులను చూడసాగిరి.
చిన్నలు పెద్దలు మిద్దెలు దిగుతూ గంగిరెద్దులను చూడసాగిరే.
గంగిరె.